Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ కృష్ణాష్టమి స్పెషల్ అయిన అటుకుల లడ్డూని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందని. కృష్ణుడికి ఇష్టమైన అటుకులతోటి ఇలా హెల్తీగా లడ్డూ చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 కప్పుల వరకు ఇలా అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల అటుకుల్ని యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ని కలుపుతూ ఇవి కాస్త క్రిస్పీగా అయ్యేంతసేపు వేయించుకోవాలి. సుమారుగా ఒక 8 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, అటుకులు అనేవి కొంచెం ఇలా క్రిస్పీగా తయారైతే చేతిలో పట్టుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసి రఫ్ చేస్తే విరిగిపోతున్నాయి కదా, ఇలా పిండి పిండి అవుతున్నాయి. ఇలా అయ్యేంతసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాని. ఇలా వీటిని రెడీగా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలోకి 3/4 కప్పు వరకు పుట్నాల పప్పుని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను పుట్నాల పప్పుతోటి చేస్తున్నాను. ఈ పుట్నాల పప్పును కూడా ఒక 3 నుంచి 4 నిమిషాల మధ్యలో వేపుకుంటే చక్కగా వేగిపోతుంది. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఒకటి తిని చూస్తే కూడా తెలిసిపోతుంది వేగిందా లేదా అనేది. ఇలా వీటిని కూడా అటుకులు తీసుకున్న ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసుకున్న బాదం జీడిపప్పు ఒక గుప్పెడు వరకు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను ఎండు కొబ్బరి తురుమునే వేస్తున్నాను. ఇలా రెండు వేసి కలిపేసి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక 10-15 కిస్మిస్లు కూడా వేసి అన్నీ ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. 3 నిమిషాల్లో చక్కగా వేగుతాయి. ఇలా కొంచెం కలర్ మారి వేగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని కలుపుతూ ఉంటే ఆ వేడికి ఇంకాస్త ఇవి రంగు వచ్చేస్తాయి. ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే వేడికి అన్ని వైపులా వేగుతున్నాయి, లేదంటే మాడిపోతాయి. ఇలా కళాయిలోనే ఉంచేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాని. ఇప్పుడు ఇటు నేపుకున్నాం కదా పప్పులు అటుకుల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా అటుకులు పుట్నాల పప్పులు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 యాలకులు కూడా వేసుకొని వీటిని కోర్సుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం 1 కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల అటుకులు, 3/4 కప్పు పుట్నాల పప్పుకి 1 కప్పు బెల్లం అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం కూడా వేసుకొని కిందకి మీదకి ఒకసారి పప్పులో కలిసేటట్టు కలుపుకొని ఇది మొత్తం ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకున్నామంటే బెల్లం అనేది ఇలా పిండిలో చక్కగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న కొబ్బరి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అదే కళాయిలోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ అటుకుల మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత చేయి పెట్టి ఇలా రఫ్ చేస్తూ కలపాలి.
కలిపితే మనకి నెయ్యి అనేది పిండికి పట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ నెయ్యి సరిపోలేదు కదా, ఇప్పుడు ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకొని ఈ మిశ్రమంలో యాడ్ చేసుకుందాని. ఒక 2 స్పూన్ల నెయ్యి కరిగించి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి మొత్తం వేసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని తర్వాత ఈ మిశ్రమాన్ని గట్టిగా ఒత్తుతూ లడ్డూలా చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేయితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ మనం చుట్టామంటే లడ్డూలు అనేవి ఈజీగానే వచ్చేస్తాయి మనకి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని మనకి ఏ సైజులో లడ్డు కావాలో ఆ సైజులో లడ్డు చుట్టుకుంటే ఎంతో సింపుల్గా హెల్తీగా అటుకుల లడ్డు అనేది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా అన్నిటినీ లడ్డూల్లాగా రెడీ చేసుకుందని చూస్తున్నారు కదా, లడ్డు అనేది మనకి షేప్ వచ్చేసింది కదా. దీన్ని ప్లేట్లో పెట్టుకొని మిగతా మిశ్రమాన్ని కూడా అన్ని లడ్డూల్లాగా చుట్టుకోవడమే. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతోటి హెల్తీగా లడ్డు అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి. ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, లడ్డు అనేది ఎంత మనకి చక్కగా వచ్చిందో. అంతేనండి, ఇలా సింపుల్ మెథడ్లో అటుకుల పాయసాన్ని తయారు చేసుకొని కృష్ణుడికి నివేదించండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక 2 టైమ్స్ వరకు శుభ్రంగా కడుక్కోవాలి. పైన దుమ్ము ఉంటుంది కదా, అది పోయేటట్టు ఇలా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండానే ఇలా రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా 3 కప్పులు పాలు యాడ్ చేసుకున్న తర్వాత 1 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ పాలను మనం మరిగించుకుందామని ఒక 2 పొంగులు వచ్చేంతసేపు మరిగించుకోవాలి. ఈలోగా వేరొక స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న బాదం జీడిపప్పు పలుకుని వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత ఒక 10 కిస్మిస్లు కూడా వేసి వేయించుకొని చూస్తున్నారు కదా, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని రెడీగా పక్కన పెట్టుకుందాను వీటిని. ఈలోగా మనకి పాలు అనేవి మరిగిపోతున్నాయి చూడండి, ఇలా పొంగొచ్చాయి కదా పాలు. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని మనం ముందుగానే కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా అటుకులు మొత్తాన్ని యాడ్ చేసుకుందాని. ఇవి కాస్త నానుంటాయి అటుకులు అనేవి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పాలల్లో ఈ అటుకులన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు వీటిని బాగా మరిగించుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు అటుకులు అనేవి మనకి సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి కొద్దిగా చిక్కబడ్డాయి కదా, అటుకులు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి అటుకులు మనకి.
ఇప్పుడు ఇందులోకి మనకి 2 యాలకుల్ని దంచుకొని యాడ్ చేసుకుందని. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి అరకప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు అరకప్పు బెల్లంని కూడా కరిగించి ఆ నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బెల్లం యాడ్ చేసుకోవాలంటే మనకి పాయసం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే లాస్ట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇది దగ్గరికి ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం వేయించి రెడీగా పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేసుకుందని. ఇలా నెయ్యితో పాటే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పాయసం అనేది. తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ తలుగుతూ చాలా కమ్మగా ఉంటుంది. ఇలా 5 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆపేసుకొని చల్లారబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అయింది కదా, ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే అటుకుల పాయసం అనేది రెడీ అయిపోయింది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.